ప్రపంచంలోనే 12 జ్యోతిర్లింగాలని సముద్రపు ఒడ్డున ప్రతిష్ఠించిన ఏకైక బీచ్ మైపాడ్ బీచ్. ఈరోజు ఎర్లీ మార్నింగ్ మైపాడ్ బీచ్కి అయితే వెళ్ళిపోయాం. ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం టైంలో బీచ్ చాలా బాగుంటుందనే బీచ్కి రావడం జరిగింది. చాలా చాలా ఆహ్లాదకరంగా వాతావరణం చాలా బాగుంది. ఇక్కడైతే 12 జ్యోతిర్లింగాలని ఒకే చోట ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ 12 జ్యోతిర్లింగాలతో పాటు అతిపెద్ద శివలింగం, అలానే అతిపెద్ద నందీశ్వరుడి విగ్రహాన్ని అయితే నిర్మించడం జరిగింది. మనకి టెంపుల్ అంటేనే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. అందులోనూ సముద్రపు ఒడ్డున ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగా అనిపించింది. ఎవరైనా నెల్లూరు వెళ్తే మాత్రం నెల్లూరు నుంచి ఈ బీచ్ మనకి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. కంపల్సరీగా మైపాడ్ బీచ్ మాత్రం చూసేయండి. 12 జ్యోతిర్లింగాలని ఒక దగ్గర చూడటం అంటే చాలా చాలా అద్భుతం అని అయితే చెప్పవచ్చు. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మరి ఇంకెన్నో వీడియోస్ అయితే ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూసేయండి friends. Thank you friends, thank you for watching.